పెళ్లై భర్తతో గొడవలొచ్చి విడాకుల కేసు నడుస్తోంది. ఈలోపు ఆమె ఓ వ్యక్తికి దగ్గరైంది. ఆ యువతిపై మరో యువకుడు మనసు పడ్డాడు. పెళ్లి చేసుకోవాలని కలలుగన్నాడు. విషయం ఆమెకు చెబితే ససీమీరా అంది. ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలనుకున్న ఆ యువకుడు దారుణమైన పథకం వేశాడు. ఇష్టపడ్డ అమ్మాయిని ఎలాగైనా చేజిక్కించుకోవాలని చూశాడు. ఇంతకీ ఆ యువకుడు వేసిన ప్లాన్ ఏంటి? ఫలితంగా వారి జీవితాలు ఎలాంటి మలుపులు తిరిగాయి?
రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పరిధిలోని కవేలీగూడ గ్రామం విన్ సిటీ వెంచర్లో గత నెల 24న ఓ హత్య జరిగింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంతో విచారణ సాగించారు. చనిపోయిన వ్యక్తి జంపుల మహేష్గా గుర్తించారు. మహేష్ గొంతు, తలపై తీవ్రమైన గాయాలు ఉండటంతో ఇది పక్కా పథకం ప్రకారం జరిగిన హత్యగా పోలీసులు ప్రాథమిక నిర్ధారణకొచ్చారు. మృతుడి తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు ముమ్మరం చేశారు. ఘటనా స్థలంలో ఎలాంటి ఆధారాలు దొరక్కపోవడంతో పోలీసులు మహేష్కు పరిచయమున్న వారిని విచారించారు. ఈ క్రమంలోనే ఓ యువతి ఇచ్చిన సమాచారం ఆధారంగా నిందితుడు ఎవరు అనేది పోలీసులు గుర్తించారు.
ఇంజురీస్ తోటి, కట్ ఇంజురీస్ తోటి ఒక మనిషి పడిపోయి ఉన్నాడని. సో మా ఇన్స్పెక్టర్ అండ్ టీం అందరు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ మృతుడు జంపాల మహేష్ అని ఐడెంటిఫై చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ బేస్ మీద, ఆ తర్వాత వాళ్ళ తల్లి ఇచ్చిన కంప్లైంట్ బేస్ మీద కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసిండ్రు. అక్కడ ఎలాంటి క్లూ లేకుండే. సో ఆ క్లూ గురించి ఇతను ఎవరు మహేష్ రిలేషన్ ఉన్న ఒక అమ్మాయి నాగలక్ష్మి అలియాస్ మేఘన అనే అమ్మాయిని ఫస్ట్ ట్రేస్ చేసుకొని ఆమెను తీసుకొని వచ్చి ఆమెను విచారించి, ఆమెను కూడా అన్ని కోణాల్లో విచారించడం ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. తనకి వేరే ఇంకొక అబ్బాయితో రిలేషన్ ఉండడం వల్లనే ఆమెను పెళ్లి చేసుకున్న విఘ్నేష్ ఆమెను వదిలివేయడం, విడాకుల కేసు నడుస్తుండడం అనేది తెలిసింది. ఆ తర్వాత ఆ అమ్మాయిని బాగా ఇంట్రాగేట్ చేయడం వల్ల ఆ అమ్మాయికి బాపురం రత్నం అనే ఇంకో అబ్బాయితో కూడా మాదాపూర్లో పనిచేస్తున్నప్పుడు కొద్దిగా రిలేషన్ ఏర్పడింది, బాగా క్లోజ్నెస్ ఏర్పడింది అని తెలిసింది. అతను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఫోర్స్ చేయడం, తర్వాత ఆ అమ్మాయి ఒప్పుకోకపోవడంతో బెదిరియడం, లేదంటే ఈ అమ్మాయి ఎందుకు ఇష్టపడతలేదంటే మహేష్ను తను ఇష్టపడుతున్నట్టు తెలిసింది. సో వాడు అడ్డంకిగా అనిపించింది అనమాట. సో వాడిని తొలగించేస్తే ఈ అమ్మాయి నన్నే పెళ్లి చేసుకుంటుందని ఆ విధంగా అతను ప్లాన్ చేసి తెలిసింది.
యువతికి సన్నిహితంగా ఉంటున్న మహేష్ అడ్డు తొలగించుకోవాలని భావించిన రత్నం అదును కోసం ఎదురు చూశాడు. ఓ రోజు ఒంటరిగా వెళ్తున్న మహేష్ పై పథకం ప్రకారం దాడి చేశాడు.
ఈ మహేష్ మూమెంట్స్ని అన్ని అబ్జర్వ్ చేస్తూ 24 నాడు ఆ ఒక గొడ్డలి కొనుక్కొని తర్వాత ఇంత ధనియాలు మిరప్పొడి కలిపిన ఇంత పౌడర్ తీసుకుని వాడిని వాచ్ చేస్తూ ఆ వైన్ షాప్ నుంచి ఆ నిర్మానుష్య ప్రదేశం వెళ్తే దాన్ని ఫాలో అయ్యి చీకట్లో వాడి మీద ఆ మిరియాల పొడి అది చల్లడం, వెంటనే కత్తితోనే తల మీద కొట్టడం, కింద పడగానే గొంతు మీద గొంతు కోసేయడం చేసి అక్కడే అటు నుంచి కొంచెం దూరంలో ఆ గొడ్డలిని ఒక కవర్లో పెట్టి చెట్ల పొదలు పడేసి అక్కడి నుంచి ఎలాంటి క్లూస్ లేకుండా పారిపోయాడు. సో మాకు ఇదంతా ఇన్వెస్టిగేషన్లో టెక్నికల్ సపోర్ట్ తీసుకుని అందరిని ఎగ్జామిన్ చేయడం వల్ల వచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ మీద అతను అని నిర్ధారించుకొని 31 మార్నింగ్ 6 గంటలకు అట్లా బోరబండల ఆయన రూమ్ దగ్గరలో అతన్ని అరెస్ట్ చేసుకుని వచ్చి రిమాండ్ చేసి రిమాండ్కి తరలిస్తున్నాం.
హత్య చేసే సమయంలో గుర్తుపట్టకుండా ఉండేందుకు మారువేషంలో రత్నం వచ్చినట్లు పోలీసుల విచారణలో తేలింది. మహేష్ కళ్లలో కారం పొడి చల్లి ఆపై గొడ్డలితో విచక్షణారహితంగా దాడి చేసి హత్య చేశాడు. అనంతరం సాక్ష్యాలను తారుమారు చేసి అక్కడి నుంచి పరారయ్యాడు. ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ నిర్వహించిన పోలీసులు ఫోరెన్సిక్ టీంతో ఆధారాలను సేకరించారు. ఓ యువతిపై ఉన్న మోజు నిండు ప్రాణాన్ని బలిగొంది. అంతకుముందు ఎలాంటి పరిచయం లేకున్నా రత్నం చేతిలో అమాయక యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబ సభ్యులు పోలీసులను డిమాండ్ చేస్తున్నారు.